అపవాది తంత్రాలు అనగా అపవాది దేవునికి మనిషికి మధ్య సంబంధం తెంచివేయడానికి, అనగా దేవుని యొద్ద నుండి మనిషిని దూరము చేయడానికి అపవాది వేసే బాణాలు, అపవాది యొక్క తంత్రాలు. వాటిని మనం గ్రహించాలి. వాడు అనేకమైన బాణాలు వేస్తాడు. అపవాది వేసే బాణాలలో గురుగులు విత్తుతాడండి, అనగా చెడ్డ సమాచారం. ప్రసంగి 7:21. నీ పనివాడు నిన్ను శపించుటకు నీకు వినబడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము. ఇక్కడ చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము అనగా చెడ్డ సమాచారం. కొంతమంది భర్త మీద భార్యకు చెడ్డ సమాచారం అందజేస్తారు. దానిని బట్టి కుటుంబాలలో కలహాలు. కొంతమంది భర్తకి భార్య మీద సమాచారం అందజేస్తారు, చెడ్డ సమాచారం. దానిని బట్టి భార్యాభర్తల మధ్య కలహాలు. అనగా కొంతమంది యొక్క స్వభావం ఏమిటంటే భార్యకి లేదా భర్తకు వారికి చెడ్డ సమాచారం అందజేసి వారి కుటుంబాలలో కలహాలను క్రియేట్ చేస్తారు. ఇది అపవాది యొక్క స్వభావం, అపవాది యొక్క తంత్రాలు. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుంది? లేని వార్తను పుట్టింపకూడదు అని, అనగా చెడ్డ సమాచారాన్ని తీసుకుని వెళ్ళకూడదు అని. కుటుంబాలలో కలహాలు క్రియేట్ చేయడానికి అపవాది వాడేటువంటి బాణము ఇదొకటి, చెడ్డ సమాచారం. అనగా గురుగులు విత్తుతాడు. కొంతమంది మనస్సులోకి గురుగులు విత్తుతాడు, చెడ్డ సమాచారం విత్తుతాడు. దానిని బట్టి అక్కడ కలహాలు, ద్వేషం, పగ అనేది కలుగుతుంది. ఏదైనా ఒక సమాచారం విన్నప్పుడు ఆ సమాచారాన్ని బట్టి కలహాలు జరుగుతున్నాయంటే అది అపవాది యొక్క తంత్రమా అనేది మనం గ్రహించగలగాలి. అపవాది అనేకమైన బాణాలు వేస్తాడు. వాడు వేసే బాణాలలో ఇది ఒకటి. ఇది అపవాది యొక్క తంత్రము. చెడ్డ సమాచారాన్ని పంపి అక్కడున్న సమాధానాన్ని తొలగించి అసమాధానం కలిగేటట్టుగా చేస్తాడు. కొంతమంది హృదయంలో ఉన్న సంతోషాన్ని దొంగిలించి దుఃఖమును కలగజేస్తాడు. సంఖ్యాకాండం 14:9. మెట్టకు మీరు యెహోవా మీద తిరగబడకుడి, ఆ దేశ ప్రజలకు భయపడకుడి. వారు మనకు ఆహారమగుదురు, వారి నీడ వారి మీద నుండి తొలగిపోయెను. యెహోవా మనకు తోడై ఉన్నాడు, వారికి భయపడకూడనిరి. ఇక్కడ 12 మంది ఒక ప్రాంతానికి వెళ్ళారు. ఆ ప్రాంతం యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఆ ప్రాంతం యొక్క మనుషులు ఎలా ఉన్నారు, ఆ ప్రాంతం గురించి ఇన్ఫర్మేషన్ కనుక్కోవడానికి 12 మంది వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి మనుషులను చూసి వారు భయపడి అదే భయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజల్లో కూడా కలగజేస్తారు. అయితే ఈ 10 మంది చెప్పిన సమాచారం బట్టి ఇక్కడున్న ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వీళ్ళలో కూడా భయము కలిగి మరి చాలా అంటే ఇక దేవుని దూషించడం మొదలు పెడతారు. ఆ సమయంలో మరి యెహోషువ కాలేబులు వీళ్ళిద్దరూ కూడా నిలబడి వీళ్ళిద్దరూ మరి భయపడకుడి, దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మన పక్షాన్ని నిలబడతాడు, దేవుడు మనకు మేలు చేస్తాడు, దేవుడు మనకు వాగ్దానం ఇచ్చాడు కదా, ఆయన మనల్ని విడిచిపెట్టడు, వాళ్ళని మనం జయిస్తాము అని వీళ్ళిద్దరూ మంచి సమాచారాన్ని అందించారు. అంటే ఆ 10 మంది ఏమో ప్రజలలో భయం కలిగేటట్టు మాట్లాడారు, భయం కలిగించేటట్టుగా ఆ సమాచారాన్ని చెప్పారు. కానీ ఈ ఇద్దరు అంటే ఆ 12 మందిలో ఉన్నటువంటి యెహోషువ కాలేబులు మాత్రం ప్రజలకు ధైర్యం కలిగేటట్టుగా చెప్పారు. ఆ 10 మంది చెప్పిన సమాచారం బట్టి ప్రజలు దేవుని మీద తిరగబడేటట్టుగా, ప్రజలు దేవుని దూషించేటట్టుగా కారకులయ్యారు. ఆ 12 మందిలో ఇద్దరైనటువంటి యెహోషువ కాలేబులు వీళ్ళిద్దరూ కూడా ప్రజలకు మంచి సమాచారాన్ని తీసుకొచ్చారు. అనగా మీరు భయపడొద్దు, దేవుడు మనకు జయమిస్తాడు, దేవుడు మన పక్షానున్నాడు, మనకు తోడై ఉన్నాడు, మనకు మేలు చేస్తాడు, కాబట్టి మీరు భయపడొద్దు అని ప్రజలకు మంచి సమాచారం తీసుకొచ్చారు. ఆ 10 మంది చెప్పిన సమాచారం బట్టి ప్రజల గుండెలో భయము కలిగితే, వీళ్ళిద్దరూ చెప్పిన సమాచారం బట్టి ప్రజల గుండెలో ధైర్యం కలుగుతుంది. అపవాది యొక్క తంత్రాలలో చెడ్డ సమాచారం అనగా గురుగులు విత్తుతాడు. ఎందుకంటే సమాధానం దొంగిలించడానికి, అసమాధానం కలగజేయడానికి, అక్కడ గందరగోళం కలగజేయడానికి, భయము కలగజేయడానికి. అయితే ఈ అపవాది యొక్క తంత్రాలలో ఈ చెడ్డ సమాచారం అనగా గురుగులు, దీనిని మనం గ్రహించాలి. యెహోషువ కాలేబులు అక్కడున్నటువంటి పరిస్థితిని, అక్కడున్నటువంటి మనుషుల్ని చూశారు. కానీ దేవుడు ఏదైతే వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని నమ్మి ఆ వాగ్దానం ప్రకారంగానే ప్రజలకు మంచి సమాచారంగా మాట్లాడారు. చెడ్డ సమాచారం అంటే చెడు విత్తనాలు అనగా గురుగులు. మంచి సమాచారం అంటే మంచి విత్తనాలు, ఫలించే విత్తనాలు. ఈ గురుగులు అనగా చెడ్డ సమాచారం ఎవరి దగ్గర నుండి వచ్చిందంటే అపవాది. అపవాది యొక్క తంత్రాలలో అపవాది వేసే బాణము. అపవాది తంత్రాలలో గురుగులు అనగా చెడ్డ సమాచారం. ఎందుకంటే అక్కడ కలవరం పుట్టించడం కొరకు.
మన హృదయాలలో కలవరం పుట్టించేటువంటి వార్తలు, సమాచారం విన్నప్పుడు అది ఎక్కడి నుండి వచ్చింది అనేది మనం గ్రహించగలగాలి. మనం ఏదైనా ఒక సమాచారం వింటున్నప్పుడు ఆ సమాచారాన్ని బట్టి మనలో భయము కలుగుతుందంటే ఆ సమాచారము అది దేవుని దగ్గర నుండి వచ్చిందా లేక అపవాది దగ్గర నుండి వచ్చిందా అనేది మనం గ్రహించాలి. అపవాది దగ్గర నుండి వచ్చిన సమాచారం అయితే దానికి మనం భయపడకూడదు, కానీ దానిని మనం జయించగలగాలి. అపవాది నీ జీవితంలో నా ఆనందాన్ని దొంగిలించడానికి, నువ్వు కలిగి ఉన్న సమాధానాన్ని దొంగిలించడానికి అపవాది యొక్క తంత్రాలు అనగా అపవాది వేసేటువంటి బాణాలలో ఇది ఒక బాణము. ఈ యొక్క గురుగులు అనగా చెడ్డ సమాచారం పంపి దాని ద్వారా నీలో ఉన్నటువంటి సమాధానాన్ని దొంగిలిస్తాడు. నీవు సమాధానం కోల్పోతే సమాధానకర్త అయిన యేసయ్యతో ఎలా సహవాసం చేయగలుగుతావు? సమాధానకర్త అయిన యేసయ్యతో మనం సహవాసం చేయాలంటే మనం సమాధానం కలిగి ఉండాలి. ఆ సమాధానం దొంగిలించడానికే అపవాది వివిధ రకాలైన బాణాలు వేస్తాడు. వాడు వేసే బాణాలలో ఇది ఒకటి. కాబట్టి మనలో అవిశ్వాసం కలగజేయడానికి, మనలో అసమాధానం కలగజేయడానికి అపవాదు ఉపయోగించే బాణాలలో ఇది ఒక బాణం. కాబట్టి దీనిని మనం జయించగలగాలి. ఆ 12 మంది ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడున్న 10 మంది అక్కడున్న ఆ ప్రాంతాన్ని చూశారు, ఆ ప్రాంతంలో ఉన్న మనుషుల్ని చూశారు. యెహోషువ కాలేబులు మాత్రం దేవుని వాగ్దానాన్ని చూశారు. అందుకని వారు ధైర్యంగా మాట్లాడగలిగారు. యెహోషువ కాలేబులు వాళ్ళ కన్నులతో ఏదైతే చూశారో దానిని కాదు, కానీ వారు ఏం విశ్వసించారంటే దేవుని వాగ్దానాన్ని విశ్వసించారు, దేవుని వాగ్దానాన్ని చేతపట్టుకున్నారు. కాబట్టే వారు ధైర్యముగా అపవాది యొక్క తంత్రములను అక్కడ జయించారు. మనం మన కళ్ళకు కనబడిన దాన్ని బట్టి లేక మన చెవులకి వినబడిన దాన్ని బట్టి మనం మాట్లాడకూడదు, కానీ దేవుని యొక్క వాక్యమును బట్టి, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మనం మాట్లాడాలి. యెహోషువ కాలేబులు అక్కడ వాళ్ళ కళ్ళతో చూసిన దాన్ని బట్టి వారు మాట్లాడలా, దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి మాట్లాడారు. అందుకనే ప్రజలకు మంచి సమాచారాన్ని తీసుకురాగలిగారు. అపవాది మనలో భయాన్ని కలగజేయడం కొరకు కొంతమందిని ఉపయోగించి మనకు చెడ్డ సమాచారాన్ని తీసుకొస్తాడు. అయితే మన కన్నులతో చూసిన దాన్ని బట్టి లేక మన చెవులతో విన్న దానిని బట్టి కాదు, కానీ దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ధైర్యంగా నిలబడాలి. మనం ధైర్యంగా నిలబడినప్పుడే అపవాది యొక్క తంత్రములను జయించిన వారము. జయించిన వారమైతేనే దేవునితో పాటు నిలిచి ఉంటాం.
ఎందుకంటే మనం కలిగిన దేవుడు లోకమును జయించాడు, లోకంలో ఉన్న వాటన్నిటిని జయించాడు. కాబట్టి మనము కూడా ప్రతిదీ జయించాలి. కాబట్టి చెడు వార్తలు, చెడ్డ సమాచారం విన్నప్పుడు భయపడిపోయి అధైర్యంతో ఉండడం కాకుండా ధైర్యం కలిగి ఉండాలి. మనం ధైర్యం కలిగి ఉంటే అపవాది యొక్క తంత్రములను వెరగగొట్టినట్లు. అపవాది యొక్క తంత్రాలు మన మీద ఏలుబడి చేయకూడదు, వాటిని మనము విరగగొట్టాలి.